భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలోని కేంద్ర ప్రభుత్వం ఈరోజు కొల్లాపూర్ ప్రాంతానికి సంబంధించి పర్యాటక ఆధ్యాత్మిక రంగ అభివృద్ధి కోసం 68 కోట్ల 10 లక్షల రూపాయలు ఈరోజు శాంక్షన్ చేయడం జరిగింది. దీని కొరకు కృషి చేసిన ఎల్లేని సుధాకర్ రావు గారికి, ప్రధాని మోడీ గారికి, రాష్ట్ర అధ్యక్షుల వారికి భారతీయ జనతా పార్టీ నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. గెలిచినా ఓడినా ఈ ప్రాంత అభివృద్ధి కోసం సుధాకర్ రావు గారు పోయిన ఎన్నికల తర్వాత హైవేని తీసుకురావడం జరిగింది. ఈసారి కూడా ప్రజలు ఆశీర్వదించకున్నా కూడా ఈ ప్రాంత అభివృద్ధి కోసం 68 కోట్ల రూపాయలను శాంక్షన్ చేయడం జరిగింది. అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రాతినిధ్యం వహిస్తున్న మంత్రి గారిని కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ప్రతిపక్షంలో ఉన్న అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తా ఉన్నాం. మీరు కూడా ఈ ప్రాంత సమస్యలైన విద్య, వైద్యం విషయంలో, కంపెనీల విషయంలో, ఉపాధి విషయంలో చాలా వెనుకబాటుతనంగా ఉంది. దీన్ని కూడా మీరు కూడా కృషి చేయాలి. మీ వంతు నుంచి ఇప్పటికి కూడా గత 35 సంవత్సరాల నుంచి చాలా అభివృద్ధికి నోచుకోలేదు. ఇప్పటికి కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మీరందరూ కూడా కృషి చేయాలి. ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నుంచి సహకారం వస్తున్నప్పుడు మీరెందుకు చేయడం లేదని గుర్తు చేస్తా ఉన్నాం. కొల్లాపూర్ ప్రాంత పక్షాన భారతీయ జనతా పార్టీ ఈ పేద ప్రజల అభివృద్ధి కోసం ఎల్లవేళలా మా నాయకుడు, మా పార్టీ సిద్ధంగా ఉంటది. దీనికి ఎల్లవేళలా కట్టుబడి ఉంటాం. మీరు కూడా పనిచేయాలని కోరుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి భారత్ మాతాకి
జై! జై!